Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. Akkineni Nagarjuna గారి గురించి ప్రత్యేకంగా మీకు ఎవరికి పరిచయం చేయనవసరం లేదు. ఆయన ఇప్పటికి కూడా మన్మధుల్లాగా ఆయన్ని చూస్తూనే ఉంటారు. అయితే నాగార్జున గారు ఇప్పుడు కూడా యంగ్, అలా యంగ్ హీరోలకు తగ్గట్టుగానే ఆయన ఉన్నారు అంటే ఆయన ఎటువంటి ఆహారం తీసుకుంటారు, ఆయన ఆహారపు అలవాట్లు ఏంటి అని కూడా చాలామంది తెలుసుకోవాలనుకుంటారు. అయితే ఆయన ఆహారపు అలవాట్లు ఏంటో తెలిస్తే కూడా మీరందరూ కూడా షాక్ అవుతారు. అవేంటో కూడా తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పనిసరిగా ఇది 100% నాగార్జున గారి అలాగే అక్కినేని ఫ్యామిలీ అభిమానులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక సినిమా తారలు అంటేనే మనందరికీ తెలుసు గ్లామర్, అలాగే ఫిట్నెస్, ఇవంతా కూడా ప్రేక్షకులకు ఆకట్టుకోవడం కోసం వాళ్ళు గ్లామర్గా ఉంటారు, ఫిట్నెస్ చాలా బాగా పాటిస్తూ ఉంటారు. ఇదంతా సర్వసాధారణం. అయితే వయసు మీద పడుతున్నా కానీ స్టిల్ యంగ్ హీరోల్లాగా అంటే యంగ్గా కనిపించాలనేది కూడా, అలాగే అభిమానులకు తగ్గట్టుగా వాళ్ళ అభిరుచులకు తగ్గట్టుగా తమ బాడీని కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు చాలామంది హీరోలు హీరోయిన్స్ కూడా. అయితే అలాంటి వారిలో Akkineni Nagarjuna గారు ఒక్కరు అని కూడా చెప్పుకోవచ్చు, అగ్రస్థానంలో ఉంటారు. 7 పదులు వయసులు దగ్గర పడుతున్నా కానీ ఇంకా అమ్మాయిల కలల రాకుమారుడుగా కూడా నాగార్జున గారు ఉంటున్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు బిగ్ బాస్ షోలో కూడా ఆయన ఎంత యంగ్గా ఉన్నారో మనందరికీ తెలుస్తూ ఉంటుంది. అంటే ఈ యవ్వనాన్ని ఎలా కాపాడుకుంటున్నారు, ఆయన ఆహారపు అలవాట్లు ఏంటి అనేది కూడా తెలుసుకోవాలని మనలో చాలామందికి ఆతృత ఉంటుంది. అయితే ఈ కింగ్ నాగార్జున గారు ఫిట్నెస్ మంత్రం కోసం చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు అభిమానులు కూడా. అయితే నాగార్జున గారు స్వయంగా వండి పెట్టే ఒక వ్యక్తి ఆయన డైట్ సీక్రెట్ను కూడా రివీల్ చేశారని కూడా చెప్పుకోవచ్చు. అంటే నాగార్జున గారికి వండి పెట్టేటువంటి వ్యక్తే ఆయన డైట్ సీక్రెట్ను కూడా రివీల్ చేశారు. అంటే కింగ్ Nagarjuna డైట్ లిస్టు అన్నీ తింటారు, కొద్దిగా మాత్రమే అని అంటే నాగార్జున గారు ఆహారపు అలవాట్లు వివరిస్తూ ఆయన వంట మనిషి చెప్పినటువంటి కొన్ని పంచ్ లైన్లు ఈ వీడియోలో మీరు 100% మీకు తెలియచేస్తున్నాను. అంటే ఇక్కడ ఏంటంటే పాలిష్ చేసినటువంటి బియ్యాన్ని ఆయన ముట్టుకోరు, కేవలం దంపుడు బియ్యం మాత్రమే తింటారు, అది కూడా ముద్దలాగా చేసుకొని మరీ తింటారనేసి కూడా చెప్పడం జరిగింది. అంటే ఇది ఎక్కువగా రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా తింటూ ఉంటారు. అయితే అంతేకాకుండా ఆయనకు ప్రతిరోజు బెండకాయ తప్పనిసరిగా ఉండాలి, దాంతోపాటుగా హాట్ చిప్స్ ఖచ్చితంగా ఉండాలనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. అలాగే ఇక్కడ మెయిన్ మెనూ ఏంటి, రసం, అరటిపండుతో పాటు మరో 4 రకాల వంటలు ఖచ్చితంగా ఉండాలి. అయితే అన్నీ తింటారు కానీ కేవలం కొద్ది మోతాదులో మాత్రమే తీసుకుంటారు.
అనేది కూడా చెప్పండి. అంటే 4 రకాలు వంటలు చేసినా కానీ 4 రకాలు తింటారు, బాగుంది కదా అనేసి ఎక్కువ మాత్రం తినరు, లిమిట్గానే తింటారనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఇక్కడ వీకెండ్ అంటే ఫిట్నెస్కి సంబంధించి కనుక మనం చూసినట్లయితే శనివారం నైట్ అంటే ఇక్కడ పామ్లైట్ ఫిష్కే ఎక్కువగా ఇక్కడ ఇష్టపడుతూ ఉంటారు. ఆదివారం చికెన్ లేదా మటన్ కూడా కేవలం సగం కప్పు మాత్రమే తీసుకుంటూ ఉంటారనేసి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా నాగార్జున గారు ఇంత కఠినమైనటువంటి